Prathi Udayam Devuni vagdanam అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. జెకర్యా గ్రంథము తొమ్మిదవ అధ్యాయము పన్నెండవ వచనాన్ని ధ్యానించుకుందాం. నిరీక్షణ గల వార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ ఉదయకాల సమయంలో పరిశుద్ధాత్మ దేవుడు మనకిస్తున్నటువంటి వాగ్దానము, నిరీక్షణ గలవార్లారా, మీ కోటను మరలా ప్రవేశించుడి, రెండంతలుగా మీకు మేలు చేసేదనని నేడు నేను మీకు తెలియజేయుచున్నాను. ఈ యొక్క వాగ్దానాన్ని దేవుడు మనకును మన కుటుంబాలకును ఆశీర్వాదకరముగాను దీవెనకరముగాను మార్చునుగాక. ఈ యొక్క మాటల్లోని ఆత్మీయ సత్యాలను, ఆత్మీయ అర్థాలను మనం గమనించినట్లయితే, మరి జెకర్యా ప్రవక్తలలో మరి చిన్న ప్రవక్త అయినటువంటి జెకర్యా ఈ యొక్క గ్రంథాన్ని రచిస్తూ ఈ యొక్క మాటలు ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఉద్దేశించి మాట్లాడుతూ ఉంటున్నాడు. మరి జెకర్యా గురించి మనం ధ్యానించినట్లయితే, జెకర్యా దర్యావేషు, జెకర్యా అనే పేరుకు యెహోవా జ్ఞాపకం చేసుకుంటాడు అని అర్థం. జెకర్యా అనగా మరి యెహోవా జ్ఞాపకం చేసుకుంటాడు అని అర్థం. యెరూషలేము దేవాలయాన్ని పునర్నిర్మించాలని జెకర్యా ప్రవక్త ప్రజలను ఉత్తేజపరుస్తూ ఉంటున్నాడు. మరి బబులోను చెర ముగిసిన తర్వాత దాదాపు ఇరవై సంవత్సరములు అనంతరం, అనగా క్రీస్తుకు పూర్వము ఐదు వందల ఇరవై ఐదు వందల పద్దెనిమిది మధ్య కాలంలో జెకర్యా తన సందేశాలను ప్రకటిస్తూ ఉంటున్నాడు. జెకర్యా బెరక్యా కుమారుడని ఇక్కడ ప్రస్తావించారు. మరికొన్ని చోట్ల అతన్ని ఇద్దో కుమారుడని కూడా అన్నారు. నెహెమ్యా పన్నెండవ అధ్యాయము పదహారవ వచనంలో మనం చూడగలం. ఇద్దో ఒక యాజక కుటుంబానికి పెద్ద కాబట్టి జెకర్యా కూడా యాజకుడై ఉండవచ్చు. ఇశ్రాయేలు యాజకులు అనే చిన్న వ్యాసం కూడా మనం చూడవచ్చు. మరి జెకర్యా ప్రత్యేకతను గురించి మనం గమనించినట్లయితే, జెకర్యా ప్రవచన సాహిత్యంలో కనిపించే వివిధ మరి రకాల రచనా రీతులను ప్రవ ప్రవచనాలు, దర్శనాలు, దేవోక్తులు, ప్రత్యక్షతలు ఉన్న గ్రంథము జెకర్యా. దేవుడు దుష్టత్వాన్ని మాసివేసి నూతన సృష్టి కలగజేసి అంత్యదినాల గురించి భవిష్యత్ దర్శన గ్రంథాలు తెలియజేస్తాయి. ఈ రచనలో మరి మనం ఈ యొక్క జెకర్యా గ్రంథంలో మనం చూడగలం. జెకర్యా యొక్క పూర్వము స్థితి మనం గమనించినట్లయితే జెకర్యా గ్రంథం రాస్తానికి వాస్తవానికైతే రెండు పుస్తకాలు, మొదటి పుస్తకాన్ని ఒకటి ఎనిమిది అధ్యాయాలు జ జెకర్యా ప్రవక్త రాశాడు. జెకర్యా ప్రవక్త క్రీస్తు పూర్వము ఐదు వందల ఇరవై ఐదు వందల పద్య మధ్య యూదా ప్రజలకు ప్రవచనాలను ప్రకటించాడు. హగ్గయి ప్రవక్తలాగే ఇశ్రాయేలీయులు కూడా దేవునిలో నమ్మకం ఉంచాలని, యెరూషలేము దేవాలయాన్ని తిరిగి కట్టాలని కూడా జెకర్యా ప్రోత్సహిస్తూ ఉంటున్నాడు. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ యొక్క చరిత్రను మనము పరిశీలించినట్లయితే అనేక సత్యాలను మనం ఈ యొక్క గ్రంథంలో మనం చూడగలం. మరి ఈ యొక్క గ్రంథం యొక్క ప్రధానమైనటువంటి భాగాలను మనము పరదేశ పరిశీలించినట్లయితే పార్సిక రాజు అయినటువంటి దర్యావేష్ కాలంలో జెకర్యా ఇశ్రాయేలీలకు ఈ యొక్క మాటలను ప్రకటిస్తూ ఉంటున్నాడు. జెకర్యా చూ చూచినటువంటి ఎనిమిది దర్శనాలు, దేవుని యొక్క దర్శనాలు, యెహోషువను ప్రధాన యాజకునిగా చేయడం, మరి వాగ్దానాలు, ప్రశ్నలు ఇవన్నీ కూడా ఈ యొక్క గ్రంథంలో ఇమిడి ఉంటున్నాయి. ఇశ్రాయేలు భవిష్యత్తుకు సంబంధించినటువంటి దర్శనాలు, యెరూషలేములో యెహోవా రాజుగా పాలించడం అనేటువంటి అంశాలు ఈ యొక్క గ్రంథంలో ప్రాముఖ్యమైనటువంటి అంశాలుగా మనం చూస్తుంటున్నాం. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డ, నిరీక్షణ గల గలవార్లారా, ఇశ్రాయేలు ప్రజలను మరి ఏ రీతిగా సంబోధిస్తుంటున్నా, వారు బబులోను చెరల నుండి బయటికి వచ్చిన తర్వాత దేవుడు ప్రవక్త ద్వారా మరి ఆ యొక్క యెరూషలేము యొక్క దేవాలయాన్ని నిర్మించేదానికి ప్రజలను ఏ రీతిగా సిద్ధపరుస్తుంటున్నాడో ఈ మాటలను బట్టి మనము అర్థం చేసుకోగలము. మీ కోటను మరలా ప్రవేశించడు, రెండంతలుగా మీకు మేలు చేసేదని దేవుడు సెలవిస్తున్నాడు. రెండంతలుగా మరి కోల్పోయిన వాటినన్నింటిని ఉడక తిరిగి ఆయన ఇచ్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆయన ఎందు నిరీక్షణ ఉంచి, ఆయన ఎందు భయభక్తులు కలిగి మనం ఉన్నప్పుడు దేవుడు రెండంతల దీవెనలు మరి ఆయన సమృద్ధిగా కుమ్మరిస్తాడు. అందుకే మలాకి ప్రవక్త కూడా అంటున్నాడు, ఆకాశపు వాక్యములను విప్పి పట్టుజాలనంత దీవెనలు కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేసి ఉంటున్నాడు. ఓ దేవుడు చేసినటువంటి వాగ్దానం ఆయన నెరవేర్చేటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆయన నమ్మకమైనటువంటి దేవుడిగా ఉంటున్నాడు. ఆయన ఎందు నిరీక్షించేటువంటి వారిగా నీవు నేను ఉండాలని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తుంటున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకును ఆశీర్వాదకరంగాను దీవెనకరంగాను మార్చినగాక. ఆమేన్.